అబ్బు, స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింల పాత్ర ఏమైనా ఉందా?
ఎందుకు లేరమ్మా, చాలా మంచి ప్రశ్న అడిగావు. స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింల పాత్ర వందల్లో కాదు వేలల్లో ఉన్నారు. వేల మంది దేశం కోసం ప్రాణాలను అర్పించారు. అందులో మొట్టమొదటిగా హైదర్ అలీ, అతని యొక్క కొడుకు టిప్పు సుల్తాన్ తిరుగుబాటు చేశారు బ్రిటిష్ వాళ్ళపై ఇనుప గుళ్ళతో మరియు మొట్టమొదటిగా చేసిన ఇనుప రాకెట్లతో. అలాగే బెంగాల్ నవాబ్ సిరాజుద్దీన్ దౌలా బ్రిటిష్ వాళ్ళపై తిరుగుబాటు చేశారు, తమ ప్రాణాలను అర్పించారు. అదే విధంగా భారతదేశంలోని మద్రసాల యొక్క ఉలమాలందరూ కూడా ఒక మీటింగ్ వేశారు, బ్రిటిష్ వారిపై ఎలా తిరుగుబాటు చేయాలి అని చెప్పి. మరి ఆ తిరుగుబాటు చేసినందుకు బ్రిటిష్ సైన్యం వారిపై ఎలాంటి దాడి చేసిందంటే ఢిల్లీలోని చాందినీ చౌక్ వద్ద దాదాపుగా పద్నాలుగు వేల మంది ఉలమాలను ఉరేసి చంపారు, కాల్చి చంపారు. మరి ఆ సందర్భంలో పద్నాలుగు వేల మంది ముస్లింలు మన భారతదేశం కోసం ప్రాణాలను అర్పించారు. అదే విధంగా బహదూర్ షా జఫర్ బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతూ ఇద్దరు కొడుకుల్ని సైతం ప్రాణ త్యాగం చేసేసారు ఈ దేశం కోసము. ఇంకా ఆయన జైల్లో అలాగే మగ్గుతూ ఉండిపోయారు ఈ దేశం కోసం. అదే విధంగా క్విట్ ఇండియా అనే నినాదం ఇచ్చింది ఒక ముస్లిం, ఇన్కిలాబ్ జిందాబాద్ అనే నినాదం ఇచ్చింది ఒక ముస్లిం, జై హింద్ అనే పదం ఇచ్చింది ఒక ముస్లిం. అదే విధంగా మనం ఎంతో గౌరవించేటటువంటి మూడు రంగుల జెండా వారి మధ్యలో అశోక చక్రాన్ని ఒక డిజైన్ చేసి ఇచ్చినటువంటి స్త్రీ ఒక ముస్లిం. ఆమె పేరు సురయ్యా తయ్యబ్, బద్రుద్దీన్ తయ్యబ్ యొక్క భార్య సురయ్యా తయ్యబ్జీ. ఈమె మన దేశానికి ఏమిచ్చింది? జాతీయ జెండాను ఇచ్చింది. ఈ జెండానే మనము ప్రతి సంవత్సరం మనం ఎగరవేస్తూ ఉంటాము, దేశం యొక్క కీర్తిని చాటుతూ ఉంటాము. ఇలా చెప్పుకుంటూ పోతే వేలల్లో లక్షల్లో ఉన్నారు మా ముస్లింలు దేశం కోసం తమ ప్రాణాలను అర్పించారు.
మాషా అల్లాహ్, సుబ్హానల్లాహ్.